నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది i twenty Asta two thousand seventeen model sir. ఇది top end vehicle, six air bags వస్తాయి బండికి. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. ఒక బంపర్లో ఒకటి పెయింట్ అయింది. I twenty Asta two thousand seventeen ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఏడో నెల రిజిస్ట్రే సారీ పదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది ఒక లక్ష పద్నాలుగు వేలు తిరిగింది. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, రివర్స్ కెమెరా ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఇందులో వాల్యూమ్ కంట్రోలర్స్ ఇచ్చిండు, బ్లూటూత్ కనెక్షన్ అది కూడా ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే సార్. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది సార్. బండి నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి సార్. ఈ టైర్లు వేసి కూడా దాదాపు రెండు వందల కిలోమీటర్లు కూడా తిరగలేదు బండి. I twenty Asta top end vehicle, six air bags. బండి మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఒక బంపర్లు మాత్రం పెయింట్ అయినాయి. కస్టమర్కు మేమే అమ్మినాం సార్ ఈ వెహికల్, ఒక సిక్స్ మంత్స్ అవుతుంది. టాప్ ఎండ్ వెహికల్ సార్. మీరు లోన్ కోదామన్నా లోన్ కూడా వస్తుంది బండికి. మేజర్గా అయితే బండికి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్లు అయితే లేవు. బండికి రివర్స్ కెమెరా ఉంది. ఈ డిక్కీ కూడా ఒరిజినలే. ఇంజన్ పొజిషన్ కూడా టోటల్ కంప్లీట్ ఒరిజినల్ ఉంది. మేజర్గా ఏం డ్యామేజ్ లేదు. ఈ స్టెప్ని కూడా దాదాపు ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉంది కదా సార్. ఈ ఇంట్లో కూడా ఇక్కడ డ్యామేజ్ లేదు. కంప్లీట్ ఒరిజినల్ అంటే ఒరిజినల్ ఉంది. I twenty Asta two thousand seventeen model, insurance కూడా రెండు వేల ఇరవై ఐదు వరకు, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. ఇవి కాంటినెంటల్ టైర్లు వేసిండు సార్ రెండు వెనుకకు. నాలుగిటికి నాలుగు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. లెదర్ సీటింగ్ తోటి ఉంది. I twenty Asta top end vehicle. ఈ డోర్ కూడా ఒరిజినలే సార్. ఈ డోర్ కూడా ఒరిజినలే. చిన్న సస్పెన్షన్ కూడా చిన్న సౌండ్ లేదు sir. Already complete showroom track ఉంది బండి. ఒక లక్ష పద్నాలుగు వేలు తిరిగింది. ఈ బండి లొకేషన్ మటుకు జగిత్యాల Charithya Car Bazar ఆఫీస్లో ఉంటుంది sir. I twenty Asta top end vehicle. ఇవేమో రెండు కాంటినెంటల్ టైర్లు వేసిర్రు. నాలుగిటికి నాలుగు కూడా దాదాపు రెండు వందల కిలోమీటర్లు అయితే తిరగలేదు సార్. నాలుగిటికి నాలుగు కూడా టైర్లు సీల్ ఉన్నాయి. ఈ ఇంజన్ పొజిషన్ కూడా కంప్లీట్ ఒరిజినల్ ఉంది.
ఇది రెండు వేల ఇరవై రెండు బ్యాటరీ ఉంది సార్. ఇంకో ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇంజన్ పొజిషన్ కూడా చూసుకోరు. ఈ వెహికల్ వచ్చేసి మేమే కస్టమర్కి ఒక six months to eight months అవుతుంది సార్ కస్టమర్కి అమ్మి. బానట్ కూడా ఒరిజినలే. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్, కంప్లీట్ ఒరిజినల్ ఉన్నాయి. ఒక్క బంపర్లు ఒక్కటి పెయింట్ అయినాయి, మిగతా బండికి ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. ఇది i twenty Asta top end vehicle sir. ఇది సిక్స్ ఇయర్ బ్యాక్ బండి సార్. టూ థౌజండ్ సెవెంటీన్ ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, పదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది ఒక లక్ష పద్నాలుగు వేలు తిరిగింది బండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్నది. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, అలాయ్ వీల్స్ వచ్చినాయి, రివర్స్ కెమెరా ఉంది. రెండు వేల ఇరవై ఐదు జా ఫిబ్రవరి వరకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. కంప్లీట్ వైట్ వైట్ వే వైట్ బండి సార్ ఇది. ఒక బంపర్లు ఒక్కటి పెయింట్ అయినాయి, మిగతా ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు సార్. కస్టమర్ ధర వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేలు చెప్తున్నాడు. ఇందులో కూడా కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది. ఇంకా ఫర్దర్ ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్ నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి సార్. బండి ధర వచ్చేసి కస్టమర్ ఆరు లక్షల ఎనభై వేలు చెప్తున్నాడు. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్, ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, పుష్ బటన్ వచ్చింది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి వరకు కూడా ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. బండి మేజర్గా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు లేవు సార్. ఒక్క బంపర్లు మాత్రం టచ్అప్ అయినాయి, అవి కూడా ఇక్కడ మేము చేపించి కస్టమర్కు అప్పుడు డెలివరీ ఇచ్చినాం. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది సార్. ఫర్దర్గా ఇంకే డీటెయిల్స్ కావాలన్నా ఈ బండికి సంబంధించిన nine double eight five nine eight five one five eight call చేయండి. Thank you. బండి లొకేషన్ మటుకు జగిత్యాల Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. బండి ధర వచ్చేసి కస్టమర్ ఆరు ఎనభై చెప్తున్నాడు, మాట్లాడుకోవచ్చు. Thank you.